ప్రభునందు ప్రియమైనటువంటి ప్రియ విశ్వాసులైనటువంటి మీ అందరికి కూడా మరొకసారి ఈ ఉదయకాల సమయంలో మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యొక్క దివ్యమైనటువంటి నామములో మరొకసారి ఈ రీతిగా కలుసుకుని మరలా దేవుని యొక్క వాక్యం ధ్యానించడానికి ప్రభు మనకిచ్చిన సమయాన్ని బట్టి ఆయనకి ఎంతో మనం వందనాలు చెల్లించవలసిన వారమై ఉన్నాం. ఈ రోజు వరకు మనం యేసుక్రీస్తు ప్రభువు చేసినటువంటి రెండు అద్భుతాలు మనం గమనించాం. ఒకటి, ఆయన తుఫాను నెమ్మలపరచడం. రెండు, 5 రొట్టెలు 2 చేపలు 5,000 మందికి పంచిపెట్టడం. యేసుక్రీస్తు ప్రభు చేసిన అద్భుతాల్లో మూడో విషయాన్ని మనం గమనించినట్లయితే సీమోను పేతురు గారు విస్తారమైనటువంటి చేపలు పట్టడం. ఒకసారి లూకా సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలు కానీ మనం గమనించగలిగితే చాలా విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. లూకా సువార్త 5వ అధ్యాయము 1 నుంచి 11 వచనాలు చదవండి ఎవరైనా.
జనసమూహము దేవుని వాక్యము వినుచు ఆయన మీద పడుచుండగా, ఆయన గెన్నేసరెతు సరస్సు తీరమున నిలచి, ఆ సరస్సు తీరముననున్న రెండు దోనెలను చూచెను. జాలరులు వాటిలో నుండి దిగి తమ వలలు కడుగుచుండిరి. ఆయన ఆ దోనెలలో సీమోనుదైన ఒక దోనె ఎక్కి దరి నుండి కొంచెము త్రోయుమని అతనిని అడిగి కూర్చుండి దోనెలో నుండి జనసమూహములకు బోధించుచుండెను. ఆయన బోధించుట చాలించిన తరువాత, నీవు దోనెను లోతునకు నడిపించి చేపలు పట్టుటకు మీ వలలు వేయుడని సీమోనుతో చెప్పగా, సీమోను, ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి గాని మాకేమీ దొరకలేదు. అయినను నీ మాట చొప్పున వలలు వేతుమని ఆయనతో చెప్పెను. వారలాగు చేసి విస్తారమైన చేపలు పట్టిరి. అందుచేత వారి వలలు పిగిలిపోవుచుండగా, వారు వేరొక దోనెలోనున్న తమ పాలివారు వచ్చి తమకు సహాయము చేయవలెనని వారికి సంజ్ఞ చేసిరి. వారు వచ్చి రెండు దోనెలు మునుగునట్లు నింపిరి. సీమోను పేతురు అది చూచి యేసు మోకాళ్ళ ఎదుట సాగిలపడి, ప్రభువా, నన్ను విడిచిపొమ్ము, నేను పాపాత్ముడనని చెప్పెను. ఏలయనగా వారు పట్టిన చేపల రాశికి అతడును అతనితో కూడనున్న వారందరూ విస్మయమొందిరి. అలాగున సీమోనుతో కూడా పాలివారైన జెబెదయి కుమారులగు యాకోబును యోహానును విస్మయమొందిరి.
అందుకు యేసు, భయపడకుము, ఇప్పటి నుండి నీవు మనుషులను పట్టువాడవై యుందువని సీమోనుతో చెప్పెను. వారు దోనెలను దరికి చేర్చి సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి.
రైట్. ఈ లూకా సువార్త 5వ అధ్యాయము మొదటి నుంచి 11 వచనాలు కానీ మనం గమనించినట్లయితే చాలాసార్లు మనం విన్నటువంటి దేవుడు చేసినటువంటి అద్భుతం ఇది. చాలాసార్లు మనం విన్నాం. ఈ యొక్క గెన్నేసరెతు అనేటటువంటి ఒక సరస్సు తీరమున ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా శిష్యులతో శిష్యుల ముందు చేసిన అద్భుతం. చేపల వేటలో చాలా అనుభవజ్ఞుడు సీమోను పేతురు గారు. ఎలా చేపలు వేటాడి ఎలా చేపలు పట్టుకోవాలన్న సంగతి ఆయన మంచి బాగా తెలిసినటువంటి మంచి అనుభవజ్ఞుడు. అలాంటి సీమోను పేతురు గారు రాత్రంతా కష్టపడ్డాడు, కానీ ఒక్క చేప కూడా దొరకలేదు. అతని దోణిలో కూర్చోవడానికి యేసు క్రీస్తు ప్రభు కూడా ఇష్టపడ్డాడు. ఆయన దోణిలో కూర్చున్నాడు, ఆయనకి స్థానం ఇచ్చాడు. తర్వాత ఆయన మాటలు విన్నాడు, ఆయన చెప్పినట్లుగా చేశాడు. విస్తారమైనటువంటి చేపలు పడ్డాయి. వాటన్నిటిని విడిచి యేసు క్రీస్తు ప్రభువుని వెంబడించారు అని చెప్పేసి ఈ విషయాలు మనకు తెలుసు. అయితే ప్రియమైనటువంటి దేవుని సంగమా, ఈరోజు ఒక విషయాన్ని మనం గమనించగలగాలి. ఏంటంటే ఇక్కడ చేసినటువంటి అద్భుతం చాలా ప్రాముఖ్యమైన అద్భుతం. వలలు కడుక్కుంటున్నాడు పేతురు గారు. వల కడుక్కుంటున్నాడు. వల కడుక్కుంటున్నటువంటి పేతురు గారి దగ్గరికి యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. ప్రభువు ఎవరైతే ఆయన పని చేస్తారో ఆయనతో పాటు కలిసి ప్రభువు కూడా పనిచేస్తాడండి. ఎవరైతే ఆయన్ని వెంబడిస్తారో ఆయన్ని వెంబడించే వారితో పాటు కలిసి ప్రభువు కూడా వారి వెంట వెళ్తారు. కానీ పని పాట లేకుండా సోమరుగా ఉండే వాళ్ళతో యేసుక్రీస్తు ప్రభువు ఖాళీగా వారితో పాటు ఏం కూర్చోడు. ఎందుకంటే నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనంలో ఒక మాట రాయబడి ఉంటుంది. నిర్గమకాండము 3వ అధ్యాయము 1వ వచనం ఏమని రాయబడి ఉంది? మోషే మందలు మేపుతున్నప్పుడు ప్రభువు ఆయనను ఎన్నుకున్నారు అని రాయబడింది.
అలాగే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము 11వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే అక్కడ కూడా గిద్యోను గానుగ చాటున గోధుమలు దుళ్ళగొట్టుచుండగా ప్రభువు ఆయనను ఎన్నుకున్నారు అని రాయబడింది. అలాగే ఇంకొక వ్యక్తిని, ఇంకొక విషయాన్ని మనం గమనిస్తే మొదటి రాజుల గ్రంథము 19వ అధ్యాయము 19వ వచనంలో కూడా చూస్తే ఎలీషా తన పొలాన్ని దున్నుతున్నప్పుడు ప్రభువు ఆయనను ఎన్నుకున్నారు. ముగ్గురు వ్యక్తులు ఇక్కడ మనం చూస్తున్నాం. ఒకటి మోషే గారేమో మందలు మేపుకుంటున్నప్పుడు దేవుడు ఆయన ఎన్నుకున్నారని, రెండు గిద్యోను గారు గానుగు చాటున గోధుమలు దూలగొట్టినప్పుడు ప్రభు ఆయన ఎన్నుకున్నారని, మూడు ఎలీషా గారు తన పొలాన్ని దున్నుతున్నప్పుడు ప్రభువు ఆయనను ఎన్నుకున్నారు. అదే క్రమంలో పేతురు గారిని కూడా తన వలలు కడుగుకొనిచుండగా ప్రభువు ఆయన ఎన్నుకున్నారు. ప్రభువు నీ చేతికిచ్చిన ఏ పనినైనా సరే ఈరోజు నీవు కానీ నేను కానీ మనందరం నమ్మకంగా చేయగలిగితే ఆయన పనికి మనల్ని వాడుకుంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, అప్పటికి రాత్రంతా వేటాడాడు, అలసిపోయాడు, చేపలేమీ పట్టలేకపోయాడు పేతురు గారు. ఆయనలో చాలా చెప్పలేనంత నిరుత్సాహం ఉంది. అంతలో ప్రభు వచ్చి ఆయన దోణి ఎక్కి కొంచెం లోనికి త్రొయ్యమని చెప్పాడు ఆయన. ఒకవేళ అక్కడున్న పరిస్థితిని బట్టి మనం చూస్తే అంత జనసమూహం ఆయన వెంబడిస్తుంటే ఆయన కాదనలేకపోయాడేమో. అంతటి గొప్ప వ్యక్తి తన దోణి ఎక్కడం అతనికి మరి మనసులో ఎలా అనిపించిందో పేతురు గారికి తెలియదు. కానీ వెంటనే కొంచెం లోపలికి దోణి తీసుకెళ్ళంటే వెంటనే దోణి లోపలికి తీసుకెళ్ళాడు పేతురు గారు. ఆయన దోణిలో ప్రభు ఉండడానికి ఇష్టపడ్డాడు. దోణిను లోతునకు నడిపించాడు. పేతురు గారి జీవితంలో అద్భుతాన్ని చూడడానికి గొప్ప కారణమైంది. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభు వచ్చినప్పుడు ఆ దోణిలో యేసు క్రీస్తు ప్రభు చోటిచ్చాడు, స్థలం ఇచ్చాడు, లోపలికి తీసుకెళ్ళాడు. ఈరోజు కూడా మన జీవిత దోణిలో యేసయ్యకు మనం స్థానం ఇస్తున్నామా లేదా?
అది ఆధ్యాత్మికమైనటువంటి లోతుల్లోకి మనల్ని తీసుకెళ్తుంది. ఎందుకంటే ఆయనకు కాని మనం స్థానం ఇవ్వలేకపోతే మన జీవితం అంతా కూడా ప్రయాసపడినా ఫలితం ఉండదు. ఆఖరికి మనకి మిగిలేది నిరుత్సాహం. అందుకే పేతురు గారి దోణిలో ప్రభువు లేనప్పుడు అతని ప్రయాస అంతా వ్యర్థమైంది. కానీ ఆయన దోణిలో ప్రభువుని చేర్చుకున్నప్పుడు అదొక దీవెనగా, ఆశీర్వాదకరంగా మార్చబడింది. అందుకనే ప్రియ దేవుని బిడ్డలారా, ఏ రోజైతే మనం ప్రభువుకి మన స్థానం ఇస్తాం, ఏ రోజైతే ప్రభు విషయంలో ఒక మంచి ఆలోచన కలిగి మనం ఉండగలుగుతామో, నీ ఆలోచనను బట్టి, నువ్వు ఇచ్చిన స్థానాన్ని బట్టి దేవుడు కూడా కార్యం చేయడం ప్రారంభిస్తాడు. అందుకే అక్కడ 5వ అధ్యాయం 5వ వచనంలో కనబడుతుంది లూకా సువార్తలో. మనం చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే, రాత్రంతా కష్టపడ్డాడు, ఏ చేప దొరకలేదు అంటాడు కదా. ఏలినవాడా, రాత్రంతా కూడా మేము ప్రయాసపడితే కానీ మాకేమీ దొరకలేదు, అయినను నీ మాట చొప్పున వలలు వేస్తా. నీ మాట చొప్పున. నిజంగా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిజంగా ఇక్కడ జరిగిన అద్భుతం చాలా గొప్పది. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభు వారు పేతురు గారి యొక్క దోణిను అప్పటి వరకు కూడా ఆయన పరిచర్యకు వాడుకున్నారు. అనేక మంది వచ్చి నెట్టుతుంటే ఆయన దోణిలో నిలబడి వచ్చిన వారందరికీ వాక్యాన్ని చెప్పారు. మరి వాక్యం చెప్పిన యేసుక్రీస్తు ప్రభు వారు అనుకున్నాడేమో ఒకవేళ, ఏంటి పేతురు గారు దోణి నేను వాడుకున్నాను కదా, కాబట్టి పేతురు గారు ఎందుకు ఎలా ఉన్నాడు, నిరుత్సాహంగా ఉన్నాడు అని అడిగాడు ఆయన్ని. అడిగినప్పుడు పేతురు గారు అంటున్నాడు, రాత్రంతా కూడా నా ప్రయత్నం నేను చేశానయ్యా, ఫలితం శూన్యం అయినప్పటికీ మీరు చెప్పినట్లు నేను చేస్తాను. ప్రభువు మాటపై ఇంతటి విశ్వాసము ఎలా సాధ్యమైంది అని ఒకవేళ మనం ఆలోచించగలిగితే, నిజంగా ఆ దోణిలో యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు, చాలా గొప్ప మాటలు చెప్పాడు. కానీ ఆయన ఆయన పని చేసుకుంటానే ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నిజానికి యేసుక్రీస్తు ప్రభు యొక్క మాట పేతురు గారు వినాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు వారు వడ్రంగి కుటుంబంలో పెరిగారు. పేతురు గారు చేపలు పట్టేటటువంటి మత్స్యకారుల కుటుంబంలో పెరిగినవాడు. చేపలు ఎక్కడుంటాయో పేతురు గారికి బాగా తెలుసు. కానీ యేసు ప్రభు వారు సమస్తము ఎరిగిన వాడు కాబట్టి ఆ విషయాన్ని పేతురు గారు గ్రహించగలిగాడు. ఆ గ్రహింపే పేతురు గారి యొక్క విధేయతకు కారణమైంది. ఆ విధేయత ద్వారా ఆ రోజు గొప్ప అద్భుతాన్ని చూడగలిగాడు. ప్రియ దేవుని బిడ్డలారా, వెంటనే మరో మాట, ఇంకొక మాట చెప్పలేదు, మరో మాట, నువ్వు దోణిని లోపలికి తీసుకెళ్ళంటే వెంటనే లోపలికి తీసుకెళ్ళాడు. ప్రియ దేవుని సంగమా, పేతురు గారు యేసుక్రీస్తు ప్రభు యొక్క మాటకు విధేయుడయ్యాడు. విస్తారమైనటువంటి చేపలు పట్టాడు. ఎంత విస్తారమో తెలుసా? వల తెగిపోయేంత విస్తారమైనటువంటి ఆశీర్వాదం. ఎప్పుడు కూడా తన జీవితంలో చూడలేనంత ఆశీర్వాదం. ఆయన వేసుకెళ్ళినటువంటి దోణ చేపలతో నిండిపోయింది. మరలా ఇంకొక దోణిని కూడా పిలిచారు. ఆ దోణి కూడా చేపలతో నిండిపోయింది. నిజమైనటువంటి ఆశీర్వాదం అంటే ఏంటో తెలుసా? మనమే ఒక ఆశీర్వాదంగా ఉండడం, మనల్ని బట్టి వేరొకడు కూడా ఆశీర్వదించబడ్డం. అందుకే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వీళ్ళు వెళ్ళినటువంటి దోణి నిండిపోయిన తర్వాత వేరొక దోణిని కూడా పిలుస్తారు. విస్తారమైనటువంటి చేపలు లాగుతుంటే వల తెగిపోతుంది ఆ చేపల బరువుకి. ఎంత గొప్ప ఆశీర్వాదం చూడండి ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మనం ఆదికాండం 12 అధ్యాయం 2వ వచనంలో గమనిస్తే, దేవుని యొక్క స్నేహితుడు, విశ్వాసులకు తండ్రి అయినటువంటి అబ్రహాము కూడా దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు. నిన్ను గొప్ప జనముగా చేస్తాను, నిన్ను ఆశీర్వదిస్తానని ప్రభు వాగ్దానం చేశాడు. ఈరోజు నిన్ను బట్టి నీ బిడ్డలు, నిన్ను బట్టి నీ కుటుంబము, నిన్ను బట్టి నీ సంఘము, నిన్ను బట్టి నీ పొరుగువారు ఆశీర్వదించబడాలంటే మొట్టమొదట నీవే ఒక ఆశీర్వాదకరంగా మార్చబడాలి. ఎప్పుడైతే నీ జీవితంలో నీవు ఒక ఆశీర్వాదకరంగా మార్చబడతావో తద్వారా నిన్ను బట్టి నీ కుటుంబము, నిన్ను వెంబడించేవారు, నీతో కలిసి ఉండేవారు కూడా ఆ ఆశీర్వాదాన్ని అనుభవించేటటువంటి బిడ్డలుగా వారు కూడా పాలిభాగస్తులు అవుతారు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే ఒకే ఒక్క మార్గం విధేయత కలిగి ఉండడం. కాబట్టి రాత్రంతా దేనికోసం కష్టపడ్డాడు అని విస్తారంగా, రాత్రంతా దేనికోసం కష్టపడ్డాడు అని మనం గమనించినట్లయితే ఆయన చేపల కోసమే కష్టపడ్డాడు.
చేపల కోసం కష్టపడ్డాడు. ఇప్పుడు చూడండి, విస్తారమైన చేపలు పడ్డాయి. ఇప్పుడు ఆయన అన్నిటిని తీసుకెళ్ళి అమ్ముకోవాలి. కానీ ఇప్పుడు అమ్ముకోవడానికి, డబ్బులు సంపాదించడానికి, అమ్ముకొని చక్కగా డబ్బులు సంపాదించి అభివృద్ధి చెందడానికి ఇష్టపడలేదు. వాటన్నిటిని కూడా విడిచిపెట్టేశాడు. యేసు క్రీస్తు ప్రభుని వెంబడించడం ప్రారంభించాడు. ఆశీర్వాదాలకు కర్త ఆయన. ఆయన తనతో పాటే ఉంటే ఇక ఆశీర్వాదాలతో పనే ఉంది. మన జీవితాలు కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తు ప్రభుని కలిగి ఉన్నప్పుడు ఆ ప్రభు ద్వారా ఎంతో ఆశీర్వదించబడ. వెంటనే ఆ విస్తారమైన చేపలు ఆ దోణిలో ఉన్నాయి, వల ఇంకా సముద్రంలో ఉంది, చేపలు ఇంకా అమ్మలేదు. ప్రభు నాకు కొంచెం సమయం ఇచ్చి ఇవన్నీ పట్టుకుని అమ్ముకుని వస్తానయ్యని కూడా అనలేదు. అన్నీ అలాగే వదిలిపెట్టేశాడు. వదిలిపెట్టేసి, ప్రభా నేను పాపిని, నాయన నన్ను క్షమించాను. ఎందుకు పాపి? ఏ పాపమన్నా చేశాడు ఆయన? పేతురు గారు ఎవరైనా తిట్టాడా? లేదా ఎవరైనా దూషించి హింసించాడా అంటే పేతురు గారు అప్పటికి ఏ పాపం చేసినట్టుగా మనం చూడం మనం. కానీ పేతురు గారు తలంచింది ఏంటో తెలుసా? నా దోణిలోనే నిలబడి నా పక్కకే వచ్చి చాలా గొప్ప మాటలు నువ్వు తెలియచేసావయ్యా. నీ మాటల మీద కూడా నేను ధ్యానం ఉంచకుండా నేను వలను శుభ్రం చేసుకుంటున్నాను. అయినా నీవు నా మీద దృష్టి ఉంచావు, నా దగ్గరికి వచ్చావు, నా దోణిని లోపలికి నడిపించమని నాతో అన్నావు. ఇంత విస్తారమైనటువంటి ఆశీర్వాదానికి నన్ను పాత్రునిగా చేశావు ప్రభా. నేను పాపని తండ్రి, నాలో ఏముంది ప్రభా అని చెప్పేసి బాధపడతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక ఆ రోజు నుంచి వల విడిచిపెట్టి యేసు క్రీస్తు ప్రభుని వెంబడించడం ప్రారంభించాడు. యేసుక్రీస్తు ప్రభుని వెంబడించడం ప్రారంభించాడు. ఈరోజు మనం కూడా దేవుని యొక్క మాట వింటూ ఆ మాటకి మనం విధేయత కలిగి ఉంటే మన జీవితాల్లో కూడా ఎన్నో ఆశీర్వాదాలు అనుభవించగలం. మన జీవిత ధోనిలో కూడా యేసు ప్రభువుకు మన స్థానం ఇచ్చి మనం చేసే ప్రతి ప్రయత్నంలో కూడా యేసుక్రీస్తు ప్రభుని మనం ముందు పెట్టుకుని ఆయన్ని మనం ఆహ్వానించి ఆయన మాటకు మనం విధేయత చూపగలిగితే మనల్ని బట్టి మన కుటుంబము, మనల్ని బట్టి మన పొరుగు వారు కూడా ఆశీర్వదించబడతారు.
కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆశీర్వాదాలకు కర్త మన దేవుడు. ఏ రోజైతే మనం ఒక ఆశీర్వాదకరంగా, ఒక ఆశీర్వాదంగా మనం మార్చబడతామో ఆ రోజు నుంచి మనం ఆ నిత్య రాజ్యానికి కూడా మనం వారసులు అవుతాం. అంతేకాకుండా మన జీవిత కాలం అంతా కూడా ప్రభుతో మనం కలిసి జీవించగలం. కాబట్టి ఇక్కడ పేతురు గారి యొక్క జీవితంలో జరిగిన అద్భుతాన్ని కానీ జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవుడు చాలా గొప్ప అద్భుతం. ఇక ఆ రోజు నుంచి పేతురు గారు యేసుక్రీస్తు ప్రభుని వెంబడించడం ప్రారంభించాడు. యేసుక్రీస్తు ప్రభుని వెంబడించడం ప్రారంభించిన తర్వాత ఆయన జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా మారిపోయింది, ఎంతో దీవెనకరంగా మారిపోయింది. ఎవరు ఊహించలేనంత గొప్ప తారాస్థాయికి వెళ్ళిపోయాడు ఆయన. ఈరోజు నీవు నేను కూడా గమనించాను, పేతురు గారి వలె దేవుని యొక్క మాట వినాలి, పేతురు గారి వలె దేవుడు చెప్పింది చేయాలి, పేతురు గారి వలె విస్తారమైనటువంటి ఆశీర్వాదములకు మనం పాత్రలుగా. ఎప్పుడైతే మనం కూడా ఈ పనులు మనం చేయగలుగుతామో ప్రభువు మనలను విడిచేటటువంటి దేవుడు కాదు, నిత్యము కూడా మనతో పాటు ఉండే దేవుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభుతో ఉందాం, మన జీవితాలు ఆయనతో కొనసాగిద్దాం, ఆయన మాట విందాం, ఆయన మాటకు లోబడి విధేయత కలిగి ఉందాం. యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనం పొందుకొని మనమే ఒక ఆశీర్వాదకరంగా మార్చబడి ఇతరులకు కూడా ఆశీర్వాదకరంగా ఉందాం. అట్టి కృపా సమాధానం ధన్యత మన ప్రభు మనందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.
ఆమేన్.